నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో చాలా ఈజీ మెథడ్లో మురుకులు చేసి చూపించబోతున్నానండి. ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేయండి. చాలా ఈజీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా మురుకులు కరకరలాడుతూ వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మురుకుల కోసం ప్యాన్లో 3/4 కప్పు మినపగుండ్లను వేసి ఫ్రై చేసుకోండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేయాలండి. వీటిని హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే త్వరగా మాడిపోతాయి. కాబట్టి వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ఇందులోనే 3/4 కప్పు పప్పులు వేయండి. ఈ రెండింటిని మెత్తగా మిక్సీ పట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి 3 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలండి. నేను ఇక్కడ బయట మార్కెట్లో దొరికే బియ్యం పిండి తీసుకుంటున్నానండి. మీరు మిల్లు పట్టించైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోనే మనం మిక్సీ పట్టిన పౌడర్ను వేసి జల్లించి తీసుకోండి. దీన్ని పూర్తిగా జల్లించిన తర్వాత ఇంకా ఏదైనా రవ్వలా వస్తే దాన్ని తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే 2 స్పూన్స్ కారం వేస్తున్నానండి. మీరు కారం కాస్త తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోవచ్చు. నేను ఇక్కడ కారం కాస్త ఎక్కువనే వేస్తున్నానండి. అలాగే 2 to 3 table spoon దాకా తెల్ల నువ్వులు వేస్తున్నానండి. మీకు నువ్వులు వేయడం ఇష్టం లేకుంటే స్కిప్ చేయొచ్చండి, కానీ నువ్వులు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వీటి మొత్తాన్ని బాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు మీకు ఇష్టమైతే ఒక 2 స్పూన్స్ వేడివేడి ఆయిల్ లేదా బటర్ వేసి కూడా కలపొచ్చండి. నేనైతే ఏం వేయట్లేదు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి అనేది అస్సలు గట్టిగా కలపకూడదండి. పిండి గట్టిగా కలిపితే మనము మురుకుల గొట్టంలో వేసి మురుకులు చేసేటప్పుడు చాలా కష్టం అవుతుందండి మురుకులు చేయడానికి. కాబట్టి మనం కలుపుకునే పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా మొత్తం పిండి కలుపుకున్న తర్వాత స్టార్ షేప్ ఉన్న మురుకుల గొట్టాన్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే హోల్స్ షేప్ ఉన్న మురుకుల గొట్టాన్ని కూడా తీసుకొని వేసుకోవచ్చండి. ఇందులో పిండి మొత్తం ఫిల్ చేశాక పక్కన ఉంచండి. ఇప్పుడు ఏదైనా ఒక పెద్ద సైజ్ ప్లేట్ తీసుకొని ప్లేట్లో 1 or 2 spoons oil వేసి ప్లేట్ మొత్తానికి బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసి మనం తీసుకున్న మురుకుల గొట్టం నుంచి ఇలా రౌండ్ షేప్లో మురుకుల్ని వేయండి. వేసిన తర్వాత ఏదైనా ఫ్లాట్గా ఉండే ఒక గరిటె తీసుకొని ఆ గరిటెకు కూడా కాస్త ఆయిల్ అప్లై చేయండి. అలా తీసుకున్న తర్వాత గరిటె పైకి స్లోగా ఇలా మనం చేసుకున్న మురుకులను ఒక్కొక్కటిగా చేత్తో పుష్ చేస్తున్నట్లు ఆ గరిటె పైకి వేయండి. ఇలా వేసి మనం వేడివేడి ఆయిల్లో వేయడం వల్ల ఆయిల్ చేతి మీద పడుతుందన్న భయం కూడా ఉండదండి. ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే అస్సలు భయపడకుండా ఇలా చేసేసుకోవచ్చు. అలాగే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఖాళీగా ఉండకుండా ఇలా ఈ ప్లేట్లో చుట్టడం వల్ల మనకు టైం సేవ్ అయ్యి చాలా త్వరగా కూడా వేసేయచ్చండి. ఈ మురుకులు అనేవి ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలండి. ఇవి ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత మురుకుల పైన ఆయిల్ మొత్తం బబుల్లా ఫామ్ అవుతుంది కదండి. ఆ ఫామ్ అయిన బబుల్స్ మొత్తం పోయి ఆయిల్ మొత్తం ఇలా ప్లెయిన్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మురుకులు బాగా కాలినట్టు అర్థమండి. అలా వేగిన తర్వాత తీసి పక్కన ఉంచడమేనండి. ఇలా మిగిలిన పిండితో కూడా మురుకులను చేసేయడమేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా మురుకులను చేసేయచ్చండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.